హాయ్ అండి, అందరికీ నమస్కారం. Telugu stories by రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. వలపు చిలకలు రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగం చూడడం మర్చిపోవద్దు. కథలోకి వెళ్దాం. ఛా, ఫోన్ ఎప్పుడు వస్తుందో, బాగా అలవాటైపోయాడు. మాట్లాడకుండా ఉండాలంటే ఉండలేకపోతున్నాను. ఇంకా 3-4 రోజులు ఎలా ఉండాలిరా అనుకుని నవ్వుకుంది హాసిని. నన్ను తీసుకుపో అని హాసిని అనాలే గాని ఇప్పటికిప్పుడు వచ్చేస్తాడు. అలా ఎన్నిసార్లు అడిగాడో తలుచుకుంది హాసిని. హాసిని వాళ్ళ నాన్న హాస్టల్ నుండి వచ్చి తనను ఇంటికి తీసుకువెళ్ళాడు. నాన్న ఫోన్ అంటూ మళ్ళీ అడిగింది హాసిని. ఒక 10 రోజుల వరకు ఇంట్లోనే, ఇప్పుడు దానితో అంతా అవసరం లేదు, వెళ్ళేలోపు కొనిస్తాలే అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆయన. హాసిని వాళ్ళ అమ్మ భర్త అడుగుజాడల్లో నడిచే ఒక మంచి భార్య. భర్తకు వ్యతిరేకంగా ఏ పని చేయదు. కాబట్టి హాసిని వాళ్ళ అమ్మను సెల్ అడగడంలో ఉపయోగం ఉండదని ముందే అనుకుని అడగలేదు హాసిని. కానీ హసన్కి ఫోన్ చేయడం ఎలా? ఇంట్లో సెల్ నుండి చేసి రిస్క్ చేయడం హాసినికి ఇష్టం లేదు. ఇక వాళ్ళ నాన్న సెల్ తెచ్చి ఇచ్చే వరకు ఎదురు చూడక తప్పదు అనుకుంది హాసిని. అలా ఆ రోజు చాలా భారంగా గడిపింది హాసిని. మరుసటి రోజు ఏమీ తోచక హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. ఎవరైనా ఉన్నారా ఇంట్లో అన్న పిలుపుతో గుమ్మం వైపు చూసింది హాసిని. తనని హాస్పిటల్లో చేర్పించిన అతను నిన్న సరిగా చూడలేదు కానీ బాగున్నాడే అనుకుని అతనినే చూస్తూ ఉంది హాసిని. హలో హాసిని గారు, చిటికెలు వేశాడు అతను. నా పేరు మీకెలా తెలుసు అడిగింది హాసిని. అది మ్యాజిక్ అన్నాడు అతను. మ్యాజిక్ అంటే? అంటే మీరు మెజిషియనా? నవ్వింది చిన్నగా హాసిని. కాదు, అంతకంటే ఎక్కువ, భుజాలు ఎగరేస్తూ అన్నాడు అతను. అంతకంటే ఎక్కువ అంటే? అడిగింది హాసిని. మీ ఇంట్లో అందరూ ఇంతేనా, నువ్వు ఒక్కదానివేనా అడిగాడు అతను. ఇంతేనా అంటే? అర్థం కాక అడిగింది హాసిని. లూజ్ అన్నాడు అతను. హే, మర్యాదగా మాట్లాడు అంటూ వేలు చూపించింది హాసిని. లేకపోతే నిన్న అంత సహాయం చేశాను, కనీసం లోపలికి రమ్మని చెప్పకుండా గుమ్మంలోనే నిల్చోబెట్టి మాట్లాడుతున్నావు అంటూ కళ్ళెగరేశాడు. అతని కళ్ళల్లోకి చూస్తున్న హాసిని వళ్ళు జల్లుమంది. అంతలో బయట నుండి హాసిని వాళ్ళ నాన్న వచ్చాడు. ఎవరమ్మా అంటూ అతని పక్కన వచ్చి నిలుచున్నారు ఆయన. నా పేరు కృష్ణ అండి, నిన్న మీ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించింది నేనే చెప్పాడు అతను.
అయ్యో, అలాగే గుమ్మంలోనే నిల్చున్నారే, రండి బాబు లోపలికి అని ఆహ్వానించి కూర్చోమని చెప్పి, అయినా నువ్వు కూడా ఏంటమ్మా గుమ్మంలో నించోబెట్టి మాట్లాడుతున్నావు, నీకు తెలుసు కదా అతను అని లోపలికి వెళ్ళాడు భార్యని పిలవడానికి. పర్లేదు, మీ నాన్న బాగానే మాట్లాడుతున్నాడు, అంటే నీకు ఒక్కదానికే లూజ్ అన్నమాట మీ ఫ్యామిలీలో ఉడికించాడు హాసినిని కృష్ణ. ఏయ్ అంటూ మళ్ళీ వేలు చూపించింది హాసిని. ఇంకోసారి వేలు చూపించావనుకో వేలు విరిచేస్తా సీరియస్గా అన్నాడు కృష్ణ. కళ్ళు విప్పార్చి చూసింది హాసిని ఆశ్చర్యంతో. భయపడకు, సరదాగా అన్నాను కన్ను కొట్టాడు కృష్ణ. తడబడింది హాసిని. ఎలా స్పందించాలో కూడా తెలియడం లేదు. చాలా చిలిపివాడిలా ఉన్నాడు, కానీ తన ప్రాణాలు కాపాడాడు. అంతలో హాసిని వాళ్ళ నాన్న వచ్చి కూర్చున్నాడు. కృష్ణకి ఎదురుగా కూర్చుంది హాసిని. కృష్ణ పక్కనే వాళ్ళ నాన్న కూర్చున్నారు. మీ గురించి వివరాలు ఏమీ తెలియలేదు బాబు. నువ్వే డబ్బులు అన్నీ కట్టావు కదా, నేనే ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను. ఎవరి రుణం ఉంచుకోవడం నాకు ఇష్టం ఉండదు. నువ్వే సమయానికి వచ్చావు అన్నారు ఆయన. కృష్ణ ఇబ్బందిగా కదులుతూ, అయ్యో నేను ఇప్పుడు డబ్బుల కోసం రాలేదండి. అయినా రుణం ఉంచుకోవడం మీకెలాగ నచ్చదో చేసిన సహాయం వెనక్కి తీసుకోవడం నాకు అలాగ నచ్చదు అన్నాడు కృష్ణ కాస్త ఇబ్బందిగా. మరి ఇంత దూరం ఎందుకు వచ్చావు? మా అడ్రస్ ఎలా తెలిసింది అడిగాడు ఆయన. అసలు నేను నిన్న మిమ్మల్ని కలిసి వెళ్ళాల్సింది అండి, కానీ నాకు ముఖ్యమైన పని ఉండడంతో అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళానే కానీ మనసంతా హాస్పిటల్ చుట్టూనే ఉంది. వాళ్ళ వాళ్ళు వచ్చారో లేదో, తనకి ఎలాగా ఉందో అని. అందుకే పనయ్యాక హాస్పిటల్కి వచ్చి మీ అడ్రస్ తీసుకొని ఇలా వచ్చాను, హాసినిని చూసి వెళ్దామని అన్నాడు కృష్ణ. మా అమ్మాయి మీకు ముందే తెలుసా బాబు అడిగాడు హాసిని వాళ్ళ నాన్న కొంచెం అనుమానంగా. అయ్యో తెలీదండి, ఎందుకలా అడిగారు అన్నాడు కృష్ణ. పేరు పలుకుతుంటేను అన్నాడు ఆయన. హాసిని వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ, హాస్పిటల్ వాళ్ళు చెప్పారండి అని రెండు రెప్పలు మూసి తెరిచాడు.
కనురెప్పలు చాపపిల్లలా టపటపా కొడుతూ వాళ్ళ నాన్న సైడ్ చూసింది హాసిని, ఆయన చూశారేమో అని. కానీ ఆయన అవేవీ పట్టించుకునే స్థితిలో లేడు. ఈ కాలంలో కూడా నీలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను బాబు అన్నారు ఆయన. ఏదో మీ అభిమానం అండి అన్నాడు కృష్ణ. ఇంత దూరం వచ్చావు, ఈ రోజుకి ఇక్కడే ఉండి రేపు వెళ్ళు బాబు చెప్పాడు హాసిని వాళ్ళ నాన్న కృష్ణకి. సరే అంకుల్ వెంటనే అన్నాడు కృష్ణ. హాసిని కళ్ళు రెండు చిన్నగా చేసి చూసింది కృష్ణ వైపు. అతని వాలకం చూడడానికి వచ్చినట్లు లేదు, ఇంకేదో ఆశించి వచ్చాడు అనే అనుమానం మొదలైంది హాసినిలో. నీ అనుమానం నిజమే అన్నట్లు మళ్ళీ రెండు రెప్పలు మూసి తెరిచాడు కృష్ణ. మీరు మాట్లాడుతూ ఉండండి అని హాసిని వాళ్ళ నాన్న బయటకు వెళ్ళిపోయాడు. టీ తీసుకువచ్చి ఇచ్చింది హాసిని కృష్ణకి. కృష్ణ టీ తాగుతూ ఉంటే ఎదురుగా కూర్చొని అనుమానంగా చూడసాగింది కృష్ణని హాసిని. మళ్ళీ నిజమే అన్నట్లు రెండు రెప్పలు మూసి తెరిచాడు కృష్ణ. ఈ చేష్టలకు అర్థమేమిటో అడిగింది హాసిని. నీ నవ్వు చాలా బాగుంది హాసిని అన్నాడు కృష్ణ. నేను అడిగింది ఏంటి, మీరు చెప్తుంది ఏంటి అంది హాసిని. నీ నవ్వు చూడగానే అనిపించింది నీ పేరు హాసిని అయ్యుంటుంది అని. భలే ఊహించాను కదూ అన్నాడు కృష్ణ. కోపం తెప్పించకు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నన్ను చూడడానికేనా? అలా అయితే చూసి వెళ్ళిపోవాలి కదా. మా నాన్న ఏదో మొహమాటానికి ఉండమంటే సిగ్గు లేకుండా ఉండిపోవడమేనా అంటూ కోపంగా అంది హాసిని. ఆ మొహంలో కోపాన్ని స్పష్టంగా చూపించింది. ఎందుకో తెలియదు కృష్ణను చూస్తుంటే నచ్చేస్తున్నాడు హాసినికి. ఆ విషయం అస్సలు నచ్చట్లేదు. అందుకే అంత కోపం చూపిస్తోంది కావాలనే అతనిపై హాసిని. సిగ్గెందుకు, నువ్వు నా ఫ్రెండ్వి, ఫ్రెండ్ ఇంట్లో ఉండడానికి మొహమాటం ఎందుకు అని ఇంకా ఉడికించాడు కృష్ణ. ఫ్రెండ్వా? ఎవరు చెప్పారు? ఎప్పుడు అయ్యావు? ఇంకా కోపంగా అడిగింది హాసిని. నేనే చెప్పాను, ఇప్పుడే అయ్యావు, నువ్వు నా ఫ్రెండ్వి, నేను ఫిక్స్ అయ్యాను నా మైండ్లో, హార్ట్లో, ఇక నుండి నేను నీ ఫ్రెండ్ లైఫ్ అంతా అన్నాడు కృష్ణ. నేను అనుకోవట్లేదు నువ్వు నా ఫ్రెండ్ అని అంది హాసిని. అది నీ ఇష్టం, కానీ నేను మాత్రం అనుకుంటున్నా అబ్బా అన్నాడు కృష్ణ. నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావో తెలుసుకోవచ్చా అంది హాసిని.
నువ్వు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించావు. నీతో మాటలు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అనిపిస్తుంది. ఇంకా పొగరుతో కోపంగా మాట్లాడే నీ మాటలు చాలా నచ్చాయి. అన్నిటికంటే నీ నవ్వు ఇంకా బాగా నచ్చింది. కానీ ఎందుకు ఎప్పుడు అంటూ మూతి బిగిస్తావు? అప్పుడప్పుడు కొంచెం నవ్వు అన్నాడు కృష్ణ. ఆ మాటలు కట్టి పడేస్తున్నాయి హాసినిని. కానీ బయటపడే ఉద్దేశం లేదు తనకు. అందుకే అక్కడి నుండి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది హాసిని. తన గదిలోకి వెళ్ళగానే కృష్ణ మాట్లాడిన మాటలే గుర్తుకు వచ్చాయి హాసినికి. తన పెదవులపై తనకు తెలియకుండానే చిరునవ్వు చేరిపోయింది. ముసిముసిగా నవ్వుకుంటూనే ఉంది హాసిని. అంతలో వెనకే వచ్చాడు కృష్ణ. ఏంటి నవ్వుకుంటున్నావు అంటూ. ఏంటి నా వెనకే వచ్చావు అంది హాసిని కళ్ళని పెద్దగా చేసి. బాబోయ్ ఎంత పెద్ద కల్లో, అలా చూడకు, నీ నవ్వే అనుకున్నాను, కళ్ళు కూడా ఆహా అద్భుతం అన్నాడు కృష్ణ. నీకు ఈ పేరు పెద్దయ్యాక పెట్టారా లేక పుట్టగానేనా వెటకారంగా అడిగింది హాసిని. ఏం అలా అడుగుతున్నావు, అంత బాగా నచ్చిందా నా పేరు అన్నాడు కృష్ణ. లేదు, పులిహార బాగా కలుపుతుంటే నువ్వు కలపడం చూసి పేరు పెట్టారేమో అనుకున్నా అంది హాసిని. ఓ నిజంగానా, అంత బాగా నచ్చిందా నీకు నా పులిహార? అయితే ఇప్పటి నుండి అదే పని నాకు అంటూ ఉడికించాడు హాసినిని కృష్ణ. ఎక్కువ మాట్లాడకు, ముందు నువ్వు నా రూమ్లో నుండి బయటకు వెళ్ళు అంటూ వేలు చూపిస్తూ అంది హాసిని. ఇందాకే చెప్పాను వేలు చూపిస్తే విరిచేస్తానని, అది సరదాకు కాదు, నాకు అలా చూపిస్తే నచ్చదు కోపం నటించాడు కృష్ణ హాసినిపై. టక్కున వేలు మలచి చెయ్యి కిందికి దించింది హాసిని. అయినా నేను ఇప్పుడు మీ ఇంటికి అతిథిని, ఒక్కడినే అలా వదిలేసి వచ్చావేంటి? నేను ఏం చేయాలి ఒక్కడినే, అందుకే నిన్ను లూజ్ అన్నా అన్నాడు కృష్ణ చాలా చనువుగా. కృష్ణ మాటలని నోరు వెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంది హాసిని. అతని చనువును చూసి ఆ నోరు మూయి, నోట్లోకి ఈగలు దూరగలవు అన్న కృష్ణ మాటలతో నోరు మూసేసింది హాసిని.
ఎక్కడ దొరికావురా మొగుడా, నన్ను మాట్లాడకుండా చేస్తున్నావు నీ మాటలతో అనుకుని తనేమనుకుందో తలుచుకుని నాలుక కరుచుకుంది హాసిని. హే పిచ్చి హాసిని, ఏంటి నీ చేష్టలు? ఏం ఆలోచిస్తున్నావు? కొంపదీసి నచ్చానా ఏంటి? ఏదైనా ఉంటే ముందే చెప్పమ్మా, నేను ఆలోచించుకోవడానికి టైం పడుతుంది మళ్ళీ నాకు అంటూ పరిహాసమాడాడు కృష్ణ హాసినితో. ఏయ్, ఎలా కనపడుతున్నా నీకు? వేలు మళ్ళీ చూపించింది హాసిని అలా అంటూ. దగ్గరగా వచ్చి ఆ వేలు పట్టుకుని, చెప్పనా, సినిమా హీరోయిన్లా కాదు కానీ సీరియల్ హీరోయిన్లా కనిపిస్తున్నావు అని వేలు మలిచాడు సున్నితంగా. అలాగే చూస్తూ ఉండిపోయింది హాసిని. ఇంకోసారి వేలు చూపించావో నిజంగానే విరిచేస్తా. కాదు కాదు, నువ్వు ఇలా వినట్లేదు, కానీ ఈసారి వేలు చూపిస్తే ఆ వేలుకు ముద్దు పెట్టేస్తా, తర్వాత నాకు సంబంధం లేదు. ముద్దు కావాలంటే వేలు చూపించు అని బాగా ఏడిపిస్తూ ఉన్నాడు కృష్ణ హాసినిని తన మాటలతో. ఆ అంటూ గట్టిగా అరిచి, ఇప్పుడు నీకేం కావాలసలు అడిగింది అదే కోపంతో హాసిని. అరే, కోపంలో కూడా ముద్దుగానే ఉన్నావు, ఆహా ఆ బుంగమూతి అందం అంటూ చిన్నగా నవ్వుతూ ఉన్నాడు కృష్ణ. హాసిని వల్ల కావట్లేదు ఇంకా కృష్ణ మాటలకు ఎదురు మాట్లాడడం. బెడ్పై కూర్చుని గదమ కింద చేయి పెట్టుకుని కూర్చుంది అలిగినట్లుగా. సరే సరే, ఇంకా ఇబ్బంది పెట్టనులే, నాకు బోర్ కొడుతుంది. ఈ ఊరికి కొత్త కదా, కొంచెం చూపించొచ్చుగా మీ ఊరు. మళ్ళీ ఎలాగో రేపు వెళ్ళిపోతాను నేను అని అడిగాడు కృష్ణ. బయటకు వెళ్తే ఇతని ఫోన్ తీసుకుని హసంత్కి ఫోన్ చేయొచ్చు అని ఐడియా తట్టగానే, ఒక్క 10 నిమిషాలు బయట వెయిట్ చేయి, నేను డ్రెస్ మార్చుకొని వస్తాను అంది హాసిని. ఎందుకు, ఈ డ్రెస్ బాగానే ఉందిగా అన్నాడు జీన్స్లో ఉన్న హాసినిని చూస్తూ కృష్ణ. ఈ డ్రెస్లు సిటీలో ఓకే బాబు, ఇది పల్లెటూరు, ఇక్కడ విచిత్రంగా చూస్తారు. ఒక్క 10 నిమిషాలు అంతేగా, ముందు నువ్వు వెళ్ళు అని బయటికి పంపించింది కృష్ణని హాసిని. ఎందుకో తెలియదు కానీ తను కృష్ణకు నచ్చాలి అని మనసులో అనుకొని తయారైంది. బయటకు వచ్చిన హాసినిని చూసి రెప్ప వేయడం మరిచిపోయాడు కృష్ణ. సాదాసీదా లంగా ఓనిలో అచ్చ తెలుగు ఆడపిల్లలా ఒదిగిపోయింది హాసిని. కృష్ణ వాలకం చూస్తుంటేనే అర్థమైంది తను అతనికి నచ్చానని హాసినికి. ఓని కొంగు ఎడమ చేతితో పట్టుకుని చుట్టూ తిప్పుతూ వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి కృష్ణ ముందు నిల్చుని, చిన్నగా దగ్గింది హాసిని. ఏం మాట్లాడాలో అర్థం కాక పద వెళ్దాం అని బయటకు నడిచాడు కృష్ణ. ఏం అనడేంటి అనుకుని ఒక్క నిమిషం అని చెప్పి వాళ్ళ అమ్మకు చెప్పి బయటకు వచ్చింది హాసిని. కృష్ణ బైక్ ఉంది బయట. బైక్పై వెళ్దామా అడిగాడు కృష్ణ. బైక్పై వెళ్తే ఏమీ చూడలేము అంది హాసిని. ఏం చూడలేము అంటూ చిలిపిగా అడిగాడు కృష్ణ. అదే ఊరి అందాలు అంది హాసిని. నిజమే, నడుస్తూ వెళ్తే అన్నీ చూడొచ్చు అని హాసినినే చూస్తూ అన్నాడు కృష్ణ. ఏ ఏంటి, ఏం చూడొచ్చు అంది పవిట సర్దుకుంటూ హాసిని. అదే అదే ఊరి అందాలు అంటూ దీర్ఘం తీశాడు కృష్ణ. సరే ముందు పదండి అంది హాసిని. ఏ నువ్వు వెనక వస్తావా అన్నాడు హసంత్. బాబూ నీకో దండం, నేను కూడా వస్తున్నా, పద వెళ్దాం అని ముందుకు నడిచింది హాసిని. ఇద్దరూ కలిసి వీధి వెంట నడుస్తూ ఉన్నారు. ఇది చాలా నేరం తెలుసా అన్నాడు కృష్ణ అకస్మాత్తుగా. ఏది నేరం? అయోమయంగా చూస్తూ అడిగింది హాసిని. అదే ఇలా ఇంత అందంగా తయారవ్వడం అని ఎటో చూస్తున్నాడు ఏం ఎరగని వాడిలా. కృష్ణ మాటలకు చేతలకు అసలు సంబంధమే లేదు. హాసిని మనసు గాలిలో తేలిపోతోంది. ఇంతకు మునుపు ఎవ్వరూ తనను ఇలా మెచ్చుకోలేదు, తన అందాన్ని పొగడలేదు. తను అందంగా ఉండదో లేక తనంటే భయమో అర్థం కాకపోయేది. కృష్ణ అలా పొగుడుతుంటే మనసు గాల్లో తేలిపోతుంది హాసినికి. ఇది కూడా నేరం తెలుసా అంది హాసిని. ఏది? అమాయకంగా అడిగాడు కృష్ణ. ఇలా కావాలని ఏడిపించడం, అబద్ధాలు చెప్పడం అంది హాసిని. అబద్ధమా? నేనా? లేదమ్మా, నేను చెప్పలేదు. నేను ఎప్పుడూ నిజాలే చెప్తాను. నిజం చెప్పడం నేరం ఎలా అవుతుంది అన్నాడు కృష్ణ. నిన్ను మాటలతో ఓడించడం కష్టం అని తెలుస్తుంది కానీ అంటూ ఆగిపోయింది హాసిని. హా కానీ దీర్ఘం తీశాడు కృష్ణ. అది ఒక్కసారి ఫోన్ ఇవ్వరా అడిగింది హాసిని. దానికి ఇంత మొహమాట పడాలా? ఇదిగో తీసుకో అని తన ఫోన్ని హాసినికి ఇచ్చాడు కృష్ణ.
వెంటనే సెల్ తీసుకుని పక్కకు వెళ్ళి హసన్కి ఫోన్ కలిపింది. కానీ అది కలవడం లేదు. 2-3 సార్లు ప్రయత్నించి వదిలేసింది. తిరిగి వచ్చి కృష్ణకి ఫోన్ ఇచ్చేసింది. ఇస్తున్నప్పుడు హాసిని మొహంలో నిరాశ స్పష్టంగా కనిపించింది కృష్ణకి. ఏంటి హాసిని, ఏదైనా ప్రాబ్లమా? అడిగాడు సున్నితంగా కృష్ణ హాసినిని. అదేం లేదు, ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నాను, కలవడం లేదు అంతే అంది హాసిని. దానికే ఇంతలా బాధపడాలా? ఏదో లైన్స్ బిజీ ఉన్నాయేమో, మళ్ళీ తర్వాత చేస్తే పాయే అంటూ సర్ది చెప్పాడు కృష్ణ హాసినికి. నా బాధ నీకేం తెలుసు, రోజుకి ఎన్ని కాల్స్ చేసుకునే వాళ్ళం, తనతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను అనుకుంది మనసులో హాసిని. అలా ఎటో ఆలోచిస్తూ నడుస్తున్న హాసిని ఎదురుగా ఉన్న గుంతను చూసుకోకుండా అందులో కాలుపెట్టి పట్టు జారి కింద పడబోయింది. వెంటనే పక్కన ఉన్న కృష్ణ హాసినిని పట్టుకున్నాడు. హాసిని నడుము చుట్టూ చేయి వేసి కృష్ణ చేతుల్లో విల్లులా వంగిపోయి ఉంది హాసిని. కృష్ణ ఒక చేయి హాసిని అనచ్ఛాదిత నడుమును తాకుతుండగా రెండవ చేయి హాసిని చేతిని పెనవేసుకుంది. ఇద్దరి కళ్ళు ముడిపడ్డాయి. అలా ఒక 2 క్షణాలు కాగానే వెంటనే కృష్ణని విడిపించుకొని పక్కకు వెళ్ళి నిలుచుంది హాసిని. ఇద్దరిలో తడబాటు. హాసిని ఒక చేతితో జుట్టును సవరిస్తూ ఇంకో చేతితో కొంగు నలుపుతూ ఉంది. అలా అచ్చ తెలుగు 16 అణాల అందం చూస్తుంటే రెండు కళ్ళు చాలడం లేదు కృష్ణకి. హాసిని ఇబ్బందిని గమనించిన కృష్ణ కొంచెం చూసుకుని నడువు అని అన్నాడు. కోపంగా చూసి ముందుకు కదిలింది హాసిని. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందిగా? అడిగాడు కృష్ణ. కొనసాగుతుంది. కృష్ణ అలా ఎందుకు అడిగాడు ఏంటి మరుసటి భాగంలో తెలుసుకుందాము. అసలు ఈ కృష్ణ ఎవరో ఏంటో తెలుసుకోవాలంటే నా స్టోరీని ఫాలో అవ్వాల్సిందే. మీకు కథ నచ్చినట్లయితే అది చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.